ఈ కథ ఒక చిన్న గ్రామంలో జరిగినది. ఆ గ్రామంలో ఆగకుండా గత వారం రోజులుగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ గ్రామంలో వర్షాల కారణంగా కరెంటు సమస్య ఏర్పడింది. అందువల్ల ఈ గ్రామంలో ప్రజలు కరెంటు సమస్య వల్ల లాంతర్లు, కొవ్వొత్తులు వెలిగించుకొని నివసిస్తుండేవారు. ఈ గ్రామంలో ప్రజలు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఎంతో ఆనందంగా జీవించసాగారు. ఈ గ్రామంలో ప్రజలు వారి జీవనోపాధి కోసం ఊరి బయట ఉన్న పొలాల్లో వ్యవసాయం చేసేవారు. దాదాపు జూన్ నెల అయిపోవచ్చింది. మరియు వర్షాకాలం కూడా మొదలైంది. ఈ గ్రామంలో రాజు అనే వ్యక్తి టీ కొట్టు నడుపుతూ ఉండేవాడు. కొంతమంది రాజు టీ కొట్టు దగ్గర కూర్చుని ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు.
అరే తమ్ముడు, ఈ వర్షాకాలంలో రాజు టీ కొట్టు దగ్గర కూర్చొని టీ తాగుతుంటే ఆ ఆనందమే వేరు.
మనసుకు అనిపిస్తుంది రాత్రంతా రాజు టీ కొట్టు దగ్గర కూర్చొని టీ తాగుతూ మాట్లాడుకుంటూ గడిపేయాలని.
అరే తమ్ముడు, ఈ వర్షాకాలంలో రాత్రంతా కూర్చొని టీ తాగితే నీ జీతం మొత్తం ఇక్కడే అయిపోతుంది. ఈ విధంగా అక్కడున్న వాళ్ళు ఒకరితో ఒకరు నవ్వుకుంటూ ఇలా మాట్లాడుకుంటున్నారు.
వర్షం బాగా పెరిగింది. ఆకాశంలో ఉరుములు, మెరుపులు, నల్ల మేఘాలు కమ్ముకున్నాయి. అప్పుడే దూరంగా రాజేంద్ర బాబాయ్ కూడా వస్తున్నారు.
అరే రాజేంద్ర బాబాయ్, మీరెక్కడి నుండి వస్తున్నారు ఇంత వర్షంలో? రండి, ఇక్కడ వచ్చి కూర్చొని ఒక కప్పు టీ తాగండి. ఈ వాతావరణంలో మాకొక కథ చెప్పు బాబాయ్.
ఏముంది, పనుండి ఇక్కడ రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళాను. ఆ పని అవ్వలేదు. ఈలోపే ఇంత పెద్ద వర్షం మొదలయ్యింది.
ఈ వర్షం మాకు కూడా సమస్యగానే ఉంది బాబాయ్. టీ కొట్టు దగ్గర కూర్చొని స్నేహితులం అందరం మాట్లాడుకుంటుంటే చాలా ఆనందంగా ఉంది. దాంతోపాటు మీ కథలు వింటే మరింత ఆనందంగా ఉంటుంది బాబాయ్.
బాబాయ్, మీరు వినిపించండి ఒక కథ. సరే బాబు, మీరు ఇంతగా అడుగుతున్నారు కాబట్టి మీకోసం ఒక కథ చెబుతాను. నేను ఇప్పుడు మీకు ఏమైతే చెప్తున్నానో ఆ కథ నిజంగా జరిగింది.
సరే బాబాయ్, నువ్వు చెప్తున్న కథ నిజమేనని ఒప్పుకుంటున్నాము.
సరే, కథ చెబుతున్నాను. రోజుల్లో నాకు జరిగిన ఒక విచిత్రమైన భయంకరమైన కథ చెబుతాను.
అరే రాజు, బాబాయ్ కోసం ఒక మంచి టీ పెట్టు. ఈ కథ జరిగినప్పుడు నాకు ముప్పై సంవత్సరాలు. నల్లగా చీకట్లు కమ్ముకున్న ఒక రాత్రి ఆకాశంలో ఉరుములు మెరుపులు, జోరున వర్షంలో నేను రిజిస్ట్రాఫీస్ నుండి నా స్నేహితుడైన రామ్ త్రిపాఠి ఇంటికి వెళ్తున్నాను. చుట్టుపక్కల ఎటు చూసినా మనుషులెవరూ లేరు. కొంత దూరం వరకు ఎవరూ కనిపించలేదు. నాలుగు వైపులా నీళ్లే నీళ్లు. నేను నడుచుకుంటూ వెళ్తున్నాను. దూరంగా నాకు ఒక వ్యక్తి కనిపించాడు. నేను అతనిని చూసి అతని దగ్గరకు వెళ్ళాను. అరే తమ్ముడు, ఇంత వర్షంలో ఇక్కడ నుంచున్నావేంటి? దారి తప్పిపోయావా ఏంటి?
లేదు అన్నయ్య, దారి తప్పిపోలేదు. ఇంటికి వెళ్ళటానికి భయం వేస్తుంది. ఎందుకంటే ఇంటికి వెళ్ళే దారిలో నీళ్లతో నిండిపోయింది. అడవి మార్గం గుండా వెళ్ళటానికి భయం వేస్తుంది. సరే అన్నయ్య, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు ఇంత వర్షం?
అరే ఎక్కడికి లేదు మిత్రమా, నేను నా మిత్రుడైన రామ్ త్రిపాఠి ఇంటికి వెళ్
త్రిపాఠి గారి ఇల్లు నేను చూశాను. వాళ్ళ ఇంటికి వెళ్ళటానికి రెండు దారులు ఉన్నాయి. ఒకటి ముందుకు వెళ్తే ఉంది, రెండవది అడవి మార్గం. మొదటిది వర్షం నీటితో నిండిపోయింది. ఇంకా ఉన్నది అడవి మార్గం మాత్రమే. కొంచెం దూరం అవుతుంది కానీ సరిగ్గా త్రిపాఠి గారింటికి చేరుకుంటాము. మరి నేను కూడా అదే మార్గంలో ఇంటికి వెళ్ళాలి. ఇద్దరం కలిసి ప్రయాణిద్దాం. ఇద్దరం కలిసి వెళ్తే భయం లేకుండా ఉంటుంది.
నేను అతని మాట నమ్మాను. నేను అడవి మార్గం గుండా వెళ్ళటానికి సరే అన్నాను. ఇంకా మేమిద్దరం అడవి మార్గంలో ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నాము. నాలుగు వైపులా దట్టమైన అడవి. ఆ అడవిలో అడవిలో జంతువులు వినిపిస్తున్నాయి. నాకు కూడా భయం వేస్తుంది. ఎందుకంటే ఇంత భయంకరమైన వర్షం, అడవి జంతువుల అరుపులు, తెలియని దారి, తెలియని వ్యక్తి ఈ అడవి మార్గంలో తీసుకువెళ్తున్నాడు. ఇదంతా నాకు విచిత్రంగా ఉంది. కానీ నేనేం చెయ్యను? అందువల్ల నేను ఆ వ్యక్తితో ముందుకు నడుచుకుంటూ వెళ్ళాను. ఏం తెలుసు, అతను నన్ను నా గమ్యం వరకు తీసుకువెళ్తాడో లేదో. వర్షం ఇంకా ఎక్కువ పెరిగిపోయింది. మళ్ళీ ఆ వ్యక్తి నాతో అంటున్నాడు,
అన్నయ్య, వర్షం ముందు కన్నా ఇప్పుడు ఇంకా ఎక్కువ పెరిగింది. మనం ఒక పని చేద్దాం. ఇక్కడ దగ్గరలో ఒక గుడిసె ఉంది, అక్కడికి వెళ్దాం. ఇప్పుడు ఆ గుడిసె ఖాళీగానే ఉంది. ఇప్పుడు అందులో ఎవరూ ఉండటం లేదు. వర్షం తగ్గాక మళ్ళీ మనం బయలుదేరదాం.
నేను మళ్ళీ ఆ వ్యక్తి మాటలు నమ్మి సరే అన్నాను.
నేను అతనితో పాటు దగ్గరలో ఉన్న వెళ్ళాము. మళ్ళీ నేను అతన్ని అడిగాను, అరే తమ్ముడు, మీరు చెప్పనే లేదు, ఒంటరిగా ఎక్కడి నుండి వస్తున్నారు?
ఏం చెప్పనన్నయ్య, ఇప్పుడే ఆఫీసు నుండి వస్తున్నాను.
తను ఆ మాట చెప్పటంతో నాకు కొంచెం భయం వేసింది. అన్ని ఆఫీసులు సాయంత్రం ఆరు గంటలకే మూసివేస్తారు. ఈ వ్యక్తి అంటున్నాడు ఇప్పుడే ఆఫీస్ నుండి వస్తున్నాను అని. సమయం ఇప్పుడు తొమ్మిది గంటలు అయ్యింది. ఈ సమయం వరకు ఆఫీసులు ఎక్కడ తెరిచి ఉంటాయి? ఈ మాటతో నాకు కొంచెం అనుమానం మొదలైంది. నేను ఎక్కువగా పట్టించుకోలేదు. మేమిద్దరం చాలా సమయం వరకు మాట్లాడుకుంటున్నాము. వర్షం తగ్గేటట్టు కనిపించటం లేదు. అప్పుడే ఆకాశం నుండి ఒక పెద్ద మెరుపు మెరిసింది. అప్పుడు కొంచెం వర్షం తగ్గింది. కానీ దూరంగా ఒక పిల్లవాడి ఏడుపు వినిపిస్తుంది. మొదట నేను అది నా మనసులో భయం అనుకున్నాను. నాకు ఇదంతా చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అప్పుడే ఆ వ్యక్తి కూడా అంటున్నాడు,
ఆ శబ్దం విన్నావా? ఎవరో పిల్లవాడు గట్టిగట్టిగా ఏడుస్తున్నాడు.
అరే అవును తమ్ముడు, నాకు కూడా వినిపించింది. ఇంత దట్టమైన అడవిలో ఎవరు వాళ్ళ పిల్లవాడిని వదిలి వెళ్ళి ఉంటారు?
అన్నయ్య, ఇది కూడా అవ్వచ్చు కదా. ఆ పిల్లవాడితో వాళ్ళమ్మ కూడా ఉండి ఉంటుంది. ఈ చీకటి రాత్రి ఆవిడికి ఎవరూ కనిపించి ఉండి ఉండరు. అందుకే ఆమె సహాయం కోసం అరవట్లేదు. మనం ఒకవేళ దగ్గరికి వెళ్ళి చూస్తే తెలిసిపోతుంది.
అవును తమ్ముడు, నాకు కూడా అనిపిస్తుంది. ఆ పిల్లవాడు సహాయం కోసం ఏడుస్తున్నాడు. కొంత సమయం వరకు మేమిద్దరం బయట వచ్చే శబ్దాలను వింటూనే ఉన్నాము. ఆ గొంతు స్పష్టంగా వినిపిస్తుంది. ఒకసారి పిల్లవాడి ఏడుపు వినిపిస్తుంది. మరొకసారి ఒక అమ్మాయి నవ్వడం, పాటలు పాడటం వినిపిస్తుంది. నేను చాలా భయపడ్డాను.
మనం ఒకసారి వెళ్ళి చూడాలి. ఆ పిల్లవాడు ఆపదలో ఉన్నట్టున్నాడు.
అరే తమ్ముడు, ఎవరైనా ఇలా ఆపదలో ఉంటే పాటలు పాడటం, నవ్వటం చేస్తారా? నాకు ఇదంతా విచిత్రంగా ఉంది. నాకు సరిగ్గా అనిపించటం లేదు.
పదండి వెళ్ళి చూద్దాం. చూస్తే పోయేదేముంది? ఆ పిల్లవాడు నిజంగానే సమస్యలో ఉండి ఉంటే.
ఇంకా మేమిద్దరం ఆ గొంతును వెంబడిస్తూ వెళుతున్నాం. ఆ గొంతు వెంబడిస్తూ మేమిక దట్టమైన అడవిలోకి చేరుకున్నాం. ఇంత భారీ వర్షం శరీరానికి సూదులు గుచ్చుకున్నట్లు గుచ్చుకుంటుంది.
చూడండి, ఆ గొంతు ఇక్కడ నుండే వస్తుంది.
పద పద, తొందరగా వెళ్ళి చూద్దాం.
మేమిద్దరం ఆ గొంతును వెంబడిస్తూ అడవిలోకి వచ్చాము. రాత్రి చీకటి వల్ల కళ్లకు ఏమీ కనిపించడం లేదు. అప్పుడే ఆకాశంలో ఒక పెద్ద మెరుపు మెరుస్తుంది. ఆ మెరుపు వెలుతురులో నాకు ఒక హస్తి పంజరం కనిపించింది. ఇది చూసిన వెంటనే నాకు చాలా భయం వేసింది. నేను వెంటనే ఆ వ్యక్తికి చెప్పాను, మనం ఇక్కడి నుండి వెంటనే బయలుదేరదాం, ఇక్కడ ఏమీ సరిగ్గా లేదు. మీరు ఇప్పుడు చూశారు కదా ఆ హస్తి పంజరాన్ని.
ఏం హస్తిపంజరం? నాకేమీ కనిపించలేదు. మనం తొందరగా ముందుకు వెళ్ళాలి. చూడు, ఆ పిల్లవాడు ఎంత పెద్దగా ఏడుస్తున్నాడో. అనిపిస్తుంది పెద్ద సమస్యలోనే ఉన్నట్టు. తొందరగా పద, ముందుకు వెళ్దాం.
ఇంకా నాకు ఆ వ్యక్తి మీద నమ్మకం పోయింది. ఎందుకంటే ఆ వ్యక్తి నన్ను ముందుకు తీసుకువెళ్ళటానికి బలవంతం చేస్తున్నాడు. అప్పుడే వెదురు చెట్టు నేల మీద పడిపోయింది. నాకు ఇదంతా చాలా విచిత్రంగా ఉంది. కానీ నాతో ఉన్న వ్యక్తి ఏమాత్రం భయపడకుండా ఆ చెట్టును దాటుకొని వెళ్ళాడు మరియు నాతో చెప్పాడు.
అరే అన్నయ్య, ఎందుకు అక్కడ నిల్చున్నారు? ఆ చెట్టును దాటి రండి.
నేను నెమ్మది నెమ్మదిగా ముందుకు వెళ్తున్నాను. అప్పుడే నాకు ఒక విషయం గుర్తుకు వచ్చింది. నేను అక్కడికక్కడే ఆగిపోయాను. ఆ వ్యక్తి కోపంతో,
ఎందుకు ఆగావు? రమ్మంటున్నాను కదా. ఆ పిల్లవాడు ఆపదలో ఉన్నాడు, తొందరగా రా అన్నాడు.
ఇంకా నాకు సందేహం నిజమైంది. ఇంకా నేను వెన వెనక్కి అడుగులు వేశాను. అసలైతే నేను పారిపోవాలనుకున్నాను, కానీ పారిపోలేకపోయాను. ఎందుకంటే ఆ వ్యక్తి నా ఎదురుగానే ఉండి నన్నే చూస్తున్నాడు. కొంతసేపటికి మళ్ళీ ఒక పెద్ద మెరుపు మెరుస్తుంది. మరి ఆ వ్యక్తి తన నిజమైన రూపంలోకి వచ్చాడు. మరియు అదే గొంతు ఇప్పటిదాకా విన్నది. అతను అదే గొంతుతో పెద్ద పెద్దగా నవ్వుతున్నాడు. ఇప్పటిదాకా ఏవైతే గొంతు విన్నానో అవన్నీ మళ్ళీ మళ్ళీ వినిపిస్తున్నాడు. మీరందరూ నమ్మలేకపోవచ్చు, కానీ ఈ సంఘటన నా కళ్ళారా చూశాను. నాకు అర్థమవ్వటానికి పెద్ద సమయం పట్టలేదు. నేను వెంటనే అక్కడి నుండి పారిపోయాను. నేను వేగంగా అక్కడి నుండి పరిగెత్తాను. ఇంత చీకటి రాత్రిలో అతను నన్ను చూడలేకపోయాడు. నేను అలాగే చాలాసేపటి వరకు పరిగెత్తాను. ఎప్పటిదాకా అడవి నుండి బయటికి రాలేదు. ఆకాశంలో మెరుపు మెరిసింది. ఎక్కువగా వాన పడుతుంది. కొంత దూరం వచ్చాక నా స్నేహితుడు రామ్ త్రిపాఠి గొంతు వినిపించింది. అరే రాజేంద్ర, నీకు మా ఇంటి దారి తెలియదేమోనని నేను ఇక్కడ నీకోసం ఎదురు చూస్తున్నాను. ఎక్కడ ఉన్నావు ఇంతసేపటి వరకు? నేను అనుకున్నాను నువ్వు దారిలో ఎక్కడైనా ఇరుక్కుపోయావు అని. నా మిత్రుడు గొంతు విని నాకు చాలా ఆనందం వేసింది. ముందుకు ముందు ఇంటికి పద, నేను నీకు జరిగిందంతా చెప్తాను. ఇప్పుడు వర్షం కూడా కొంచెం తగ్గింది. నేను నా మిత్రుడు ఇంటికి బయ ఇంటికి వెళ్ళడంతోటే నా మిత్రుడికి జరిగిన విషయం మొత్తం చెప్పాను. ఇదంతా విన్నాక నా మిత్రుడు చాలా భయపడ్డాడు. నువ్వు అడవి మార్గం గుండా వచ్చావా? ఎప్పుడూ అక్కడ ఇటువంటివే జరుగుతుంటాయి. మంచిదైంది నువ్వు అక్కడి నుండి పారిపోయి వచ్చావు. ఎందుకంటే ఏ వ్యక్తి నిన్ను ఆ గుడిసెలోకి తీసుకువెళ్ళాడో. ఆ గుడిసెలో ఒక వ్యక్తి తన ఇద్దరు చిన్నపిల్లలతో ఉండేవాడు. ఆ వ్యక్తి ఆఫీస్లో పనిచేసేవాడు. వాళ్ళ నాన్న మీద పది లక్షల దాకా అప్పు ఉంది. వాళ్ళ నాన్న అది తీర్చకుండానే చచ్చిపోయాడు. తరువాత ఆ అబ్బాయి వాళ్ళ నాన్న చనిపోయాక ఆ ఊరు వదిలి పారిపోయాడు. కానీ కొంతమంది వ్యక్తులు ఆ అబ్బాయి ఎక్కడ ఎక్కడ ఉన్నాడో తెలుసుకొని ఆ అబ్బాయి గుడిసెకు నిప్పు అంటించారు. అందులో తన ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు బతికి ఉండగానే కాలి చనిపోయారు. వాళ్ళ నాన్న ఇంటికి వచ్చి చూసేసరికి తన ఇద్దరు పిల్లలు చనిపోయారు. ఈ దృశ్యం తను చూడలేకపోయాడు. అతను కూడా అక్కడే ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ తరువాత అక్కడ ఈ సంఘటనలు జరుగుతున్నాయి. ఏ ఊరి ప్రజలు ఆ అడవిలోకి వెళ్ళరు. ఆ వ్యక్తి కథ విని నాకు విచిత్రం అనిపించింది. పొద్దున అవటంతో మా ఇంటికి వెళ్ళ వెళ్ళిపోయాను. ఎప్పుడూ ఆ అడవి వైపు ఇంకా వెళ్ళలేదు. మరి ఎప్పుడూ నా మిత్రుడు రామ్ త్రిపాఠి ఇంటికి వెళ్ళలేదు. నేను ఎప్పుడూ నా మిత్రుణ్ణి కలవాలన్నా నా మిత్రుణ్ణే నా ఇంటికి పిలుస్తాను.
కానీ రాజేంద్ర బాబాయి, ఆ వెదురు చెట్టు పడంగానే మీకే విషయం గుర్తుకు వచ్చింది? మీరెందుకు ముందుకు వెళ్ళలేదు?
అరే గుజ్జు, నీకు తెలీదా రాత్రి సమయంలో వెదురు చెట్టు ముందు వచ్చి పడింది అంటే అది దాటుకొని వెళ్ళకూడదని. ఇది చాలా ముందు నుండి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. రాత్రి సమయంలో వెదురు చెట్టు దారికి అడ్డంగా పడింది అంటే మీ దారిని మర్చు మార్చుకోండి. ఆ చెట్టును దాటాలని అనుకోకండి.